అన్ని విధాల పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అదే కాకుండా విద్యా సంస్థలు ఏర్పాటు చేసి అది సర్వీస్ చేస్తా ఉన్నాడా లేకపోతే వ్యాపారం చేసి కిలోల లెక్కన అమ్ముకుంటా ఉన్నాడా అనేది పక్కన పెడితే, మరి మొత్తంగా చూసినప్పుడు మోహన్ బాబు ఆస్తులు కోటాను కోట్లకు పడగలెత్తాడు. మరి ఆస్తులకు సంబంధించినటువంటి అంశాలలో కుటుంబంలో వచ్చిన తగాదాలు అవి బహిర్గతమైపోయి మిగతా ప్రజలలో ప్రజా సంఘాల్లో భాగస్వామ్యం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ విషయాలను ప్రసారం చేసేటందుకు media ప్రతినిధులు పోతే ఆ media ప్రతినిధులు లోగో లాగి ఆ ముఖాన వేసి కొడితే కళ్ళు దెబ్బతిని అందులో నరుసు కట్ అయిపోయి అతను చనిపోయే దశలో ఉండాలని నివేదికలు చెబుతా ఉంటే ఇప్పటికీ కూడా మోహన్ బాబును అరెస్టు చేయలేదంటే మన ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే నియంతృత్వ రాజ్యంలో ఉన్నామా? media ప్రతినిధులకే అన్యాయం జరిగితే పూర్తి స్థాయి విచారణ జరగక ముందే వెంటనే మోహన్ బాబును అరెస్టు చేయాలి. అరెస్టు చేయడానికి ముందు అతని మీద హత్య ప్రయత్నం చేశాడనేటువంటి అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసి అరెస్టు చేసేంత వరకు ఈ పోరాటం చేయడం ద్వారానే, మోహన్ బాబు లాంటి వాళ్ళను శిక్షించడం ద్వారానే ఎలాంటి అవకాశాలకు దూరంగా ఉంటూ వాళ్ళ యొక్క ప్రాణాలను పణంగా పెట్టి పనిచేస్తున్నటువంటి media ప్రతినిధులకు మానవ ప్రాణాలకు రక్షణ లేకపోతే రేపు పొద్దున బాహ్య ప్రపంచంలో పనిచేయాలంటే వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో media ప్రతినిధులు చేసే ప్రతి పోరాటంలో భారత కమ్యూనిస్టు పార్టీ ముందుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Down down Mohan Babu, down down Mohan Babu, down down Mohan Babu. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుపై, జర్నలిస్టుల దాడులు చేసిన మోహన్ బాబుపై.
అందరికీ నమస్కారం. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో మీడియాది చాలా కీలక పాత్ర. సమాజంలో జరిగే అవినీతి, అక్రమాలు, అరాచకాలను నిర్భయంగా, నిష్పక్షపాతంగా ప్రజల ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించేదే media పాత్ర. జర్నలిజానికి భారతదేశంలో అత్యంత గౌరవం ఉంది. వాళ్ళను గౌరవించుకునే బాధ్యత, కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న హైదరాబాద్లో జరిగిన సంఘటన, TV9 ప్రతినిధి మీద సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ.
మోహన్ బాబు వారి కుటుంబ సభ్యుల మధ్య జరిగిన ఘర్షణలో TV9 ప్రతినిధికి గాయాలు కావడం, ఆసుపత్రిలో చేయడం చాలా బాధ కలిగిస్తూ ఉంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా దాడి చేసిన వ్యక్తుల మీద క్రిమినల్ సెక్షన్లో నమోదు చేసి అరెస్టు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మీడియా ప్రతినిధుల మీద ఇటువంటి దాడులు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ప్రజల ముందుకు తీసుకొచ్చే వాస్తవాలను ఈ విధంగా దాడి చేయడం వల్ల మీడియా ప్రతినిధులు ఒక భయభ్రాంతులకు గురవుతారు. వారికి ధైర్యం, భరోసా, ప్రభుత్వ అండ ఉంది అనే ధైర్యం, అనే భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ఖచ్చితంగా ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అతని మీద, మోహన్ బాబు గారి మీద కేసు నమోదు చేయాలా. ఏ సెక్షన్ అట్రాక్ట్ అయితే ఆ సెక్షన్ ప్రకారం కేసు కట్టి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇదే విధంగా మీడియా ప్రతినిధులు ఎవరైతే మీడియా ప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా వాళ్ళకు ఇన్సూరెన్స్ కూడా చేసి వాళ్ళకు ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. తప్పకుండా ఈ ఇన్సూరెన్స్ విషయం కానీ, వాళ్ళకు భద్రతకు సంబంధించిన విషయాలు కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా చర్చిస్తాం. వాళ్ళకు న్యాయం జరిగే విధంగా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఒక చట్టం తీసుకురావాలని చెప్పి కూడా మా ముఖ్యమంత్రి గారిని కోరుతాం.
We want justice. We want justice.